హాయ్ ఫ్రెండ్స్, యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఈరోజు పత్రికా ప్రకటనలో అప్డేట్స్ అనేవి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. డిఎస్సి అభ్యర్థుల మెరిట్ జాబితా 22వ తేదీన, అంటే రేపు మనకు ఈ యొక్క మెరిట్ జాబితా అనేది విడుదల కాబోతుందండి. అదేవిధంగా జాతీయ మహిళా కమిషన్ సభ్యులుగా పివి సింధు, మహేష్ భగవతుల నియామకం జరిగింది. కరెంట్ అఫైర్స్లో భాగంగా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఓకేనా? ముందుగా మనం ఇక్కడ జాతీయ మహిళా కమిషన్ సభ్యులుగా పివి సింధు, అదేవిధంగా మహేష్ భగవతుల నియామకము. జాతీయ మహిళా కమిషన్ సలహా కమిటీ 2025 సభ్యులుగా ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు, అదేవిధంగా తెలంగాణ అదనపు డైరెక్టర్ జనరల్ మహేష్ భగవతులు నియమితులయ్యారండి. ఈ మేరకు జాతీయ మహిళా సంఘం బుధవారం ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. మహిళా కమిషన్ చైర్పర్సన్ విజయ కిషోర్ రహాట్కర్ ఆధ్వర్యంలో నడిచే ఈ కమిటీలో మొత్తం 21 మంది సభ్యులైతే ఉండడం జరుగుతుందండి. ఓకేనా? ఇందులో IIT Madras director Kamakoti, FICCI president Harshavardhan అగర్వాల్కి ఇందులో స్థానం కల్పించారు. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఓకేనా? ఇదండి. ఇదే విధంగా మనకు దీనికి సంబంధించి డిఎస్సికి సంబంధించి మనం ఇక్కడ గమనించినట్లయితే మనకు మెరిట్ జాబితా అయితే రేపు విడుదల కానుంది. మెగా డిఎస్సి అభ్యర్థుల మెరిట్ జాబితాను విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. ఈ నెల 22న మెరిట్ జాబితాను విడుదల చేయాలని భావిస్తోంది. సబ్జెక్టుల వారీగా, జిల్లాల వారీగా జాబితాలను విడుదల చేసి ఆన్లైన్లోనే అభ్యర్థులకు అందుబాటులో ఉంచనున్నారు. సర్టిఫికేట్ల పరిశీలనకు విద్యాశాఖ జిల్లాలో ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేసింది. కూటమి ప్రభుత్వం 16,347 ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసేందుకు డిఎస్సి నిర్వహించింది. జూన్ 6 నుంచి 30 వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు జరిగాయి. ఓకేనా? ఏది ఏమైనప్పటికీ డిఎస్సి అభ్యర్థులు మెరిట్ జాబితా 22వ తేదీన, అంటే రేపు విడుదల కాబోతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్ కదా ఇది friends. Thank you, thank you so much.